హలో అండి, హాయ్, నమస్కారం. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇవేంటివి అనుకుంటున్నారా? కొబ్బరి లడ్డు. ఇప్పుడు కార్తీక మాసం కదా, ప్రతి ఒక్కరి గుడికి వెళ్తూ ఉంటారు కదా, పచ్చి కొబ్బరి ఇంట్లో ఉంటుంది కదా, ఒకసారి ఆ కొబ్బరితో ఇలా ట్రై చేయండి. కొబ్బరి లడ్డు చాలా హెల్దీ, పాకంతో పని లేకుండా చాలా పర్ఫెక్ట్గా ఎంతో స్వీట్గా అందరికి నచ్చేలా చాలా బాగుంటాయి. చూస్తేనే అసలు నోరు ఊరిపోతుంది కదా, పర్ఫెక్ట్గా వస్తాయి. ఒకసారి ట్రై చేయండి. దానికోసం ముందుగా నేను పచ్చి కొబ్బరి తీసి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత మిక్సీకి వేసుకున్నాను. మీ దగ్గర కుడకలు గీరేది ఉంటుంది కదా, అది ఉంటే దాంతో అయినా చేయండి. మిక్సీకి వేసుకొని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకున్నాను. అయితే ఏ గిన్నెతో అయితే మనము ఆ కొబ్బరి తురుము పట్టుకున్నామో అదే గిన్నెతో బెల్లాన్ని తీసుకున్నాను. సన్నగా కట్ చేసి తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఈ బెల్లం వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని అది మొత్తం ఇలా కలిసేటట్లు అటు ఇటుగా కలిపేసుకున్నాను. తర్వాత ఇంకో సైడు కడాయి పెట్టుకొని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకొని మనం పక్కన పెట్టుకున్న ఈ కొబ్బరి తురుము దీంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. అడుగంటకుండా చూసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ ఉండాలి. మొత్తం నెయ్యి మొత్తం కలిసేలా ఇలా కలుపుతూనే ఉండాలి. ఈ కొబ్బరిలోనే ఉంటుంది టేస్ట్ అనేది. ఇది ఎంత బాగా కలిపితే అడుగంటకుండా అంత టేస్ట్ అనేది ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో అయితే మాడిపోతుంది. ఇలా మొత్తం అడుగు నుంచి మొత్తం నెయ్యి మొత్తం దీనికి పొడికి పట్టేలా బాగా కలిపేసుకుంటున్నాను. ఇట్లా కలుపుతూనే ఉండాలి, మధ్య మధ్యలో చూసుకుంటూ. ఇట్లా అది కొంచెం కలర్ చేంజ్ అయిపోతుంది ఈ కొబ్బరి తురుము అనేది మొత్తము. తర్వాత అది కలర్ మొత్తం చేంజ్ అయిన తర్వాత కలుపుతూనే ఉండాలి, ఎక్కడ ఆపకుండా మధ్య మధ్యలో. తర్వాత దాంట్లోకి కొద్దిగా ఇలాచి పొడి వేసుకొని మనం పక్కన పెట్టుకున్నాం కదా ఈ బెల్లం, అది కరిగిన తర్వాత దాన్ని ఇందులోనే వేసుకోవాలి. పాకం ఏం అవసరం లేదు, అది మొత్తం కరిగేసి బెల్లం ఒక పొంగు వచ్చిన తర్వాత ఈ బెల్లం పొడిలో వేసుకోవాలి. తర్వాత మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. దీంట్లో ఉన్న వాటర్ మొత్తం అనేది దగ్గరకు వస్తుంది. బాగా అలా వచ్చే వరకు కలుపుతూనే ఉండాలి. మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఇట్లా ఉంటే అవి కూడా నే నెయ్యిలో వేసి వేయించుకొని దీంట్లో వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కొద్దిగా తెల్ల నువ్వులు అవి ఇంకా టేస్ట్ అనేది ఎక్కువ వస్తుంది నువ్వులు వేసుకోవడం వల్ల. అవి కూడా వేసుకొని నెయ్యి ఆ నువ్వులు వేసుకొని మళ్ళీ పైనుంచి ఒకసారి మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా పైనుంచి నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది ఇంకా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలా తర్వాత మొత్తం కలిసిన తర్వాత ఇది మొత్తం దగ్గరకు వస్తుంది. మనం చూసుకోవాలి ఎలా అంటే అది ఇట్లా ముడితే ముద్దలా ఇందులోనే మనకు లడ్డు వచ్చేటట్లు అయిపోతుంది. దీంట్లోనే చూసుకున్న తర్వాత ఇలా లడ్డు షేపు మనం పట్టుకుంటే లడ్డులా రావాలి. అలా వచ్చే వరకు దీన్ని కలుపుతూనే ఉంచుకోవాలి. నాకు చేతి అనేది వేడి పట్టనివ్వదు. తర్వాత చూడండి పర్ఫెక్ట్గా వచ్చింది. తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసి ఒక టూ మినిట్స్ ఆరబెట్టుకోవాలి. కొద్దిగా వేడి అనేది తగ్గుతుంది. ఇక్కడ మా సారు కడుతున్నాడు చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో లడ్లు అనేటివి. నేను కూడా మధ్య మధ్యలో కట్టిన, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. పిల్లలకు పెద్దవాళ్ళకు హె ఎవరికైనా హెల్దీ ఫుడ్ ఇదైతే. బెల్లము కొబ్బరి అంటేనే మనకి ఇక్కడ అర్థమైపోతుంది కదా, చాలా బాగుంటాయి, పర్ఫెక్ట్గా ఉంటాయి. ఒక వారం రోజులైనా ఇంట్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. మనం మరీ స్పెషల్గా ఏం తెచ్చుకోకుండా బయట నుండి కొబ్బరి మనం ఇప్పుడు గుళ్ళోకి అక్కడిక్కడ వెళ్తాం కదా, అదే కొబ్బరితో ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.